ఈ మధ్య కాలంలో ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఇంట్లో decoration, interior designing very important. చిన్న పెద్ద ఏదైనా సరే దానికి తగ్గట్టుగా వెళ్తున్నారు.
యా.
అందులో భాగంగానే చిన్న చిన్న ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ని తీసుకుంటున్నారు. కానీ ఇండోర్ ప్లాంట్స్లో ఏవి మంచివి, ఏవి చెడ్డవి? ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏది అట్రాక్టివ్గా కనిపిస్తే అది కార్నర్లో ఫోటోకి బాగుందా లేదా ఇక్కడి వరకు మాత్రమే చూస్తున్నారు.
అవును.
కానీ ఇది మంచిది, ఇది చెడ్డది అనేది కూడా ఉంటుంది అని నేను విన్నాను, నిజమేనా?
యా, అంటే ఏం లేదమ్మా, నిజమే. ఇండోర్ ప్లాంట్స్లో ఎక్కువ ముళ్ళులు ఉన్నటువంటివి ప్లాంట్స్ పెంచుకోకూడదు, point number one.
Okay.
Point number two, plants ఎక్కడ పెట్టాలి అనేటువంటి శాస్త్రం చెప్పింది చాలా స్పష్టంగా. ఏమిటది అంటే తూర్పు ఈశాన్యం నుంచి దక్షిణం మధ్యలో పెట్టుకోవచ్చు ప్లాంట్స్ మీరు ఇంట్లో.
ఓకే.
ఉత్తరంలోనూ పెట్టకూడదు, ఉత్తరంలో అసలు ప్లాంట్స్ పెట్టకూడదు. తూర్పు ఈశాన్యం నుంచి దక్షిణం వరకు ఈ మధ్యలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు మీరు ప్లాంట్స్. ఒక ఐదు ప్లాంట్స్ కనుక మీరు సరిగ్గా పెంచుకుంటే ఇండోర్ ప్లాంట్స్ ఒక మనిషికి ఆక్సిజన్ సరిపోయేంత ఆక్సిజన్ ఇస్తుంది. ఒకటి ప్లాంట్స్ పెంచడం ఒకటే కాకుండా ప్లాంట్స్ దానంగా ఇస్తే కూడా చాలా మంచిది. తులసి మొక్కలు ఉంటాయి, బిల్వపత్ర మొక్కలు ఉంటాయి, ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి, రకరకాల ప్లాంట్స్ ఉంటాయి కదా. ఆ ప్లాంట్స్ని మీరు ఎప్పుడైతే ఇస్తుంటారో దానంగా, దీనివల్ల బుధ సంబంధించిన దోషం పోతుంది. బుధుడు దోషం అంటారు. బుధ దోషం ఉంటే ఫలి జరిగే ఫలితాలు ఏమిటి అంటే మీకు అప్పులు పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఎవరి జన్మ జాతకంలో అయినా బుధుడు పాడయ్యాడు అనుకోండి వాళ్ళ పర్సనల్ చార్ట్లో, అంటే మెర్క్యూరీ అఫ్లిక్షన్ అంటారు దాన్ని జ్యోతిష్ శాస్త్రం, కంబస్ట్ అంటారు, అఫ్లిక్షన్ అంటారు, పాపకతేరులో పాడడం అంటారు, నీచ స్థానం అంటారు, నీచ భంగం, that is different. నీచ భంగం అంటే ఇంకా బాగా కలిసి వస్తుంది వాళ్ళు. ఇలా నీచంలో పడ్డప్పుడు ఏమైపోతుందంటే బుధుడు మొక్కలకి కారకుడు సహజంగా. ఈ మొక్కలకి కారకుడు అయినటువంటి బుధుడు ఎందుకంటే airy sign and air and మన ల్యాండ్తో సంబంధం ఉంది మొక్క, అంటే గాలిని ఆక్సిజన్ వదులుతుంది అండ్ మొక్క భూమి ద్వారా అది పెరుగుతుంది. అంటే భూతత్వము వాయుతత్వ రాసులు మొక్క అది బుధుడికి ఉన్నది.
ఓకే.
అందుకని భూ వాయుతత్వ రాసులు అంటే ఎవరు, మొక్కలకు సంబంధించిన విషయం. అందుకని మీరు ఈ ఎప్పుడైతే ఈ అప్పుల పాలు ఎక్కువగా ఉన్నాయో మీరు ఏం చేయాలి అంటే ఈ మొక్కల్ని మీరు ఎంత పెంచుతూ మీ చుట్టుపక్కల వాళ్ళకి మొక్కలు పెంచమని చెప్పి ఎంత మీరు చేస్తుంటే ప్రకృతికి మీరు దోహదపడతారు. ఈ జ్యో జాతకం అంతా ఎలా ఉంటుందంటే మీరు ప్రకృతికి ఏం చేస్తున్నారు, మీ పర్సనల్గా ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నారు, మీ చుట్టూ ఉన్నటువంటి సర్కిల్కి మీరు ఏం చేస్తున్నారు అనే దాని మీద మీకు పాపపుణ్యాలు బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి.
ఓకే.
మీరు మొక్కల్ని ఎప్పుడైతే పెంచుతూ ప్రకృతిని ఎప్పుడైతే కాపాడుతూ నలుగురికి నాలుగు మొక్కలు దానంగా ఇస్తూ వాళ్ళని మీరు పెంచండి, ఇది మంచిది, ఇంట్లో ఈ తులసి మొక్క ఉంటే మంచిది, లేదా బిల్వపత్రం మొక్క ఉంటే మంచిది అని మీరు ఎప్పుడైతే దాన్ని పెంచుతూ ఉన్నారో మీకు తెలిసిన అప్పుల యొక్క శాతం మీకు తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు ఓం అపర్ణాయ నమః అనే మంత్రం కూడా అప్పులు తగ్గిస్తుంది తగ్గిస్తుంది.
తగ్గిస్తుందంటారు.
అయితే ఇక్కడ ఈ మొక్కల్ని ఎందుకు ముళ్ళు సంబంధించిన మొక్కలు వద్దా ఉంటా అంటారని చెప్తాను చూడండి. ముళ్ళు ఉన్నటువంటి పదార్థం మనం చూసాం, మనకు ఫీలింగ్ హ్యాపీ ఉంటుందా లేకపోతే ఏదో తెలియని ఒక లో ఫీల్ వస్తుందా?
అంటే ముళ్ళును చూస్తే ఖచ్చితంగా మనకి ఒక టైప్ ఆఫ్ అనీజ్ ఎస్
ఎక్కువ ముళ్ళులు ఉన్నాయనుకోండి, మొత్తం ఎటు చూసినా ముళ్ళులు మొక్కలే ఉన్నాయనుకోండి. గులాబీ మొక్క వేరు, గులాబీ మొక్కను గులాబీని చూసి మనం ఆనందపడతాం, కింద ముళ్ళుని చూడం.
అవును.
కానీ స్పెసిఫిక్గా ఎక్కువ ముళ్ళు ఉండే మొక్కలు ఉంటాయి కొన్ని, అలాంటివి మాత్రం ఇంట్లో పెంచుకోకూడదు అంటారు.
అవును.
ఎందుకంటే దీనికి రెండు కారణాలు. ఒకటి, మనమే ఏదైనా పడ్డా ముళ్ళు మనకు గుచ్చుకొని ఏదైనా సెప్టిక్ రకరకాలు అవుతాయి.
ప్రాక్టికల్గా
చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా వాటిని చేసుకుంటారు, పెట్స్ ఉండొచ్చు, గబుక్కని వెళ్ళి ఇది అవ్వచ్చు, అట్లాంటి ఇబ్బందులు ఉంటాయని.
టచ్ చేసినప్పుడు ప్రాబ్లం.
ఇంకోటి, ఆ ఎనర్జీని ఫామ్ చేస్తుంది మొక్క. ముళ్ళున్న మొక్క ఆ ఎనర్జీని ఫామ్ చేస్తూ ఉంటుంది, మనకి ఏదో తెలియని ఒక అనీజీనెస్ పెరుగుతూ ఉంటుంది దానివల్ల.
ఎస్.
గులాబీ మొక్క ఉంది, ఒక మొక్క పెట్టుకోండి, అన్ని గులాబీలు కాకుండా ఒకటి రెండు మొక్కలు గులాబీ పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే గులాబీ మొక్క నుంచి వచ్చేటువంటి ఆ పువ్వు కూడా మనకు ఆనందాన్ని ఇస్తుందిగా. ఆ రకంగా మనం చేసుకోవచ్చు, మంచిదే అది.
చా మంచిది.